హాయ్ అండి, కొత్త రెసిపీ ఏంటన్నా చూస్తున్నారా? ఇదేదో కలర్ఫుల్గా ఉంది ఏంటని చూస్తున్నారా? ఓకే అండి, అదేంటో చూద్దాం. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. అలానే మీకు హెల్తీ రెసిపీస్ కావాలంటే కనుక నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, ఏమీ కాదు, దొండకాయ ముక్కలండి. అంటే మనం కర్రీ చేసిన తర్వాత పండిపోయిన కాయలు చాలా వరకు తీసేసి మనం బయట పడేస్తాం. అంటే ఎక్కువ చాలామంది ఎవరు యూజ్ చేయరండి వీటిని. సో వాటితో మంచి ఫుడ్ చేసుకొని తినొచ్చు మనం. సో చూసారు కదండి, పండిపోయిన కాయలు నేను హాఫ్ కిలో తీసుకొస్తే దగ్గర దగ్గర ఒక 100 to 150 grams ముక్కలు వచ్చాయండి. సో వీటిని మనం ముందుగా కడాయిలో ఆయిల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి అందులో. సో అందులో నేను పచ్చిమిర్చి ఇంచుమించుగా క్వాంటిటీకి నేను ఒక 15 to 20 కాయలు వేసుకున్నానండి. అంటే కారం బట్టి వేసుకోవచ్చు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం జీలకర్ర వేసుకోవాలండి. సో చాలామంది పచ్చి జీలకర్రతో మిక్సీ పట్టేస్తారు, బట్ ఇలా అంటే కొంచెం అది కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి మంచిది ఈ పచ్చడి అనేది. అంటే దొండకాయ చాలామంది మందబుద్ధి వస్తుందని చాలా అనుకుంటూ ఉంటారు, కానీ దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ విషయం మీరు ఒకసారి సెర్చ్ చేస్తే మీకే అర్థమవుతుంది. సో కొంచెం కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. మనం ఫ్రై చేయాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దాన్ని పక్కకు తీసేసుకుందాం. సో జీలకర్ర అనేది ఎక్కువ వాడడం హెల్త్కి మంచిదండి. నేను వంటకాల్లో జీలకర్ర అండ్ ధనియాలు ఎక్కువగానే వాడతానండి. సో తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు ఒక మీ ఇష్టం అండి. అంటే నేను ఒక 10 అలా వేసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, దానికి ఏమీ ఇంత క్వాంటిటీ వేయాలని ఏం లేదండి, అది మన ఇష్టం. సో వీటిని పక్కకు తీసేసుకున్నానండి నేను, మొత్తాన్ని కూడా పక్కకు తీసేసుకున్నాను. సో చూస్తుంటే అంటే పచ్చిమిర్చి కొంచెం పండేయండి, అందుకే కలర్ఫుల్గా బాగున్నాయి, అందుకే పచ్చడి కూడా చాలా కలర్ఫుల్గా వచ్చింది. సో మీ దగ్గర ఏముంటే అవే వేసుకోండి. అంటే హాఫ్ పచ్చిమిర్చి హాఫ్ ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా ఓన్లీ పచ్చిమిర్చి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. సో నేను ఎందుకంటే పచ్చిమిర్చితో చేసుకున్నాను. సో ఇదే కడాయిలో మనం దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకుందాం. వాటిని వేసుకొని ఒక 3 to 4 minutes వాటిని మనం ఫ్రై చేసుకోవాలండి. అంటే మళ్ళీ ఏమో ఆయిల్ ఏమి వేసుకొని అక్కర్లేదు, అంటే ఆల్రెడీ అది వాటర్ దానికి సరిపోతుందండి. సో జస్ట్ ఇలా ఒక 3 to 4 minutes అయిన తర్వాత ఆ క్వాంటిటీకి 2 టమాటాస్ అండి, మీడియం సైజు టమాటాస్ వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. తర్వాత పచ్చడి పట్టేటప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు సాల్ట్. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి.
సో ఇది పైన మూత పెట్టేసి మంచిగా అంటే సిమ్లోనే పెట్టి మగ్గ పెట్టేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి. అంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిన అవసరం లేదు, జస్ట్ కొంచెం కుక్ అయితే సరిపోతుందండి. చాలామంది పచ్చి దొండకాయలతోనే పచ్చడి చేస్తారు, బట్ దానికన్నా ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, నోటికి కమ్మగా ఉంటుంది. అలానే ఫైనల్గా కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ చింతపండు వేసుకున్నానండి, చింతపండు గుజ్జు. మీరు చింతపండు జస్ట్ అలా వేసుకోవచ్చు, బట్ నేను గుజ్జు తయారు చేసుకున్నాను, సో అదే వేసుకున్నానండి. ఓకే, ఈ విధంగా ఒక 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనకు తెలిసిపోతుంది. అంటే మొత్తం ఫుల్ కుక్ అవ్వనవసరం లేదు దొండకాయ అనేది. అంటే దొండకాయ ఎంతసేపు అయినా కూడా ఫుల్గా కుక్ అవ్వదండి. ఎలా అయినా సరే అది కొంచెం ముక్క అనేది ఇట్లా మనం ఇట్లా చూసినా కూడా కట్ అవ్వదు. కావాలంటే మీకు చూపిస్తాను చూడండి. చూసారండి, మనం ఎంత ఇచ్చేసినా జస్ట్ అంటే 2 ముక్కలు అయితే అవ్వదండి, అది కొంచెం కష్టం, కొంచెం గట్టిగానే ఉంటుంది, బట్ ఇలా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూల్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఈ పచ్చడి నేను రోట్లో చేస్తున్నానండి. అంటే ఈ పచ్చడి రోట్లో చేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో ఏంటంటే మెత్తగా పేస్ట్లో అయిపోతుంది, బట్ రోట్లో చాలా బాగుంటుందండి. రీసెంట్గా రోలు తీసుకున్నామని ఒక వీడియో పెట్టాను కదండి, సో ఆ రోట్లో నేను పచ్చడి చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు ఇవి ఉన్నాయి కదండి, సో వాటిని ఇలాగా మెత్తగా చేసేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్న దొండకాయను టమాటా పేస్ట్ ఉంది కదండి, సో దాన్ని వేసేసుకుందాం. ఒకసారి మెత్తగా చేసుకుందామండి. అంటే మిక్సీ కన్నా రోలు వాడకం అనేది కొంచెం హెల్త్కి మంచిదండి. సో నెక్స్ట్ ఏంటంటే పచ్చడి కూడా, పచ్చడనే కాదు కొన్ని రకాల పప్పులు కూడా మనం రోట్లో రుబ్బుకోవడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుందండి. నెక్స్ట్ ఆయిల్ అనేది పీల్చదు పప్పులు అటువంటి మనం రుబ్బుకుంటే కనుక, అంటే గారెలు వేయడానికి అలా ఆయిల్ అనేది పీల్చదండి. పచ్చడి అయితే కనుక రోట్లో చేసుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఇలా చేస్తానండి మరి, బట్ ఎవరికి అవైలబుల్గా ఉన్న వాటితో వాళ్ళే అలాగే చేసుకోవాలి. బట్ అందరూ అంటే రోలు లేని వాళ్ళు రోట్లో చేయాలంటే కష్టం కదా. బట్ ఎవరికి ఏది అవకాశంగా ఉంటే, I mean ఎవరి దగ్గర ఏవే ఏ వస్తువులు అయితే ఉంటే వాటి ద్వారానే చేయాలి. బట్ ఈ పచ్చడి రోట్లో చేస్తే బాగుంటుందండి. అంటే ఇదనే కాదు, కొన్ని కొన్ని రకాల పచ్చళ్ళు రోట్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో పచ్చెనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని జస్ట్ కొంచెం ఫ్రై అవనివ్వండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అవనివ్వండి. మనం ఎప్పుడూ వాడేది ఖచ్చితంగా పప్పులోనైనా సరే, సాంబార్ అయినా సరే, రసమైనా సరే, అలానే పచ్చళ్ళైనా సరే ఖచ్చితంగా మనం వేసే ఇంగ్రీడియంట్ ఏంటో గుర్తుంది కదండి, ఇంగువ. <laughs> చాలామందికి ఇది ఇష్టం ఉండదు, బట్ ఇంగువతో ఒక్కసారి టేస్ట్ చూసిన తర్వాత ఇంగువ లేకుండా తినలేరండి. అంటే అది హెల్త్కనే కాదు, స్మెల్కి కావచ్చు, టేస్ట్ కావచ్చు, ఒక డిఫరెంట్ ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చుద్ది. బట్ ఒక్కొక్కళ్ళకి నచ్చకపోవచ్చు, బట్ అది వాళ్ళ ఇష్టం, మనం దానికి ఏమీ చేసేది లేదు. తాలింపు ఫ్రై అయింది కదండి, ఇందులో మనం నూరు పెట్టుకున్న పచ్చడిని వేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి, అంటే ఇంకా వేడిగా కుక్ అవ్వని అవసరం లేదు. సో అందుగురించి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందామండి. అసలు కలుపుతుంటేనే మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ ఆ కలర్కి తినాలనిపిస్తుందండి. సో వెంటనే నేను రైస్ పెట్టేసుకుని తినేసాను. బట్ టైం కూడా 12 అయ్యింది, అయినా కూడా తినేసాను. అంటే అంత టెంప్టేషన్గా అనిపించింది నాకైతే. సో బాగుంది కదండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.